హలో అండి, welcome to Sreelatha's kitchen అండి. ఈరోజు శ్రీలతాస్ కిచెన్లో మనం చూడబోయే ఇంట్రెస్టింగ్ హెల్దీ డెలిషియస్ రెసిపీ ఏంటంటే 3 రకాలైనటువంటి ఫ్రైడ్ rice recipes అండి. లంచ్ బాక్స్లోనికి చాలా యూస్ఫుల్గా ఉంటాయి. మనం 10 నిమిషాల్లో వీటిని చక్కగా రెడీ చేసుకొని లంచ్ బాక్స్లో ప్యాక్ చేయొచ్చు. అందులో మనకి సోయా చంక్స్ ఫ్రైడ్ రైస్ అండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. పిల్లలకి చాలా హెల్దీ సింపుల్ వేలో మనం చేసుకొని రెడీ చేసుకోవచ్చు. దానికోసం ఒక కప్పు రైస్ని స్టవ్ పైన పెట్టుకొని కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసి ఉడికించుకోవాలండి. మనం ఇప్పుడు సోయాని హాట్ వాటర్లో వేసుకొని మనకి వీటిని ఉడికించుకోవాలి. ఒక నిమిషం పాటు వీటిని ఉడికించుకొని మనం దీన్ని అంతా స్ట్రెయిన్ చేసుకోవాలి. వాటర్ అంతా, ఎక్సెస్ వాటర్ అంతా తొలగిపోవడానికి ఇలా స్ట్రెయిన్ చేసి వీటిని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఫ్రైడ్ రైస్ చేసుకోవాలండి. ఆ ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు మనము నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకొని అందులోనే లవంగాలు, ఇలాచీ చెక్క, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరా, కొంచెం కరివేపాకు, అందులోనే పచ్చిమిర్చి, ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మనకు కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలండి. ఆనియన్స్ కూడా చక్కగా మనకి ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోనే మనం కొంచెం క్యారెట్ తురుమును కూడా యాడ్ చేసుకుందాం. క్యారెట్ వేయడం వల్ల హెల్తీగా ఉంటుంది, రుచి కూడా బాగా వస్తుంది. కొంచెం క్యారెట్ తురుమును వేసుకొని ఇది కూడా చక్కగా మనకి ఫ్రై అయ్యే విధంగా ఇలా అంతా కలుపుకోవాలి. క్యారెట్ అంతా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్నాం కదా సోయాని, అందులో వాటర్ తీసేసి సోయాని మొత్తం ఇందులోకి వేసుకోవాలి. సోయా కూడా పచ్చిదనం అంతా తొలగిపోయేటట్టుగా ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. దీనిపైన మూత పెట్టుకొని మనం ఒక నిమిషం పాటు వదిలేసామంటే సోయాలో ఉన్న పచ్చిదనం అంతా తొలగిపోయి మనకి చక్కగా ఫ్రై అవుతుంది. ఒక నిమిషం తర్వాత మూత తీసి ఇప్పుడు సోయా చంక్స్ అంతా చక్కగా ఇలా కలుపుకొని దీనికి కావలసిన మసాలాలను వేసుకోవాలి. చిటికడంత టర్మరిక్, రుచికి సరిపడినంత సాల్ట్, రుచికి సరిపడినంత కారము, అలాగే కొంచెం ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఇదంతా చక్కగా కలుపుకోవాలి. దీంట్లోనే రెడ్ చిల్లీ సాస్, కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సోయా సాసు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు టమాటో సాస్ని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ సాసెస్ని యాడ్ చేసుకొని ఈ అన్ని సాసెస్ కలిసే విధంగా సోయా చంక్స్కి ఇలా అంతా చక్కగా కలుపుకోవాలి. ఇవన్నీ సాసెస్ కలిసిపోయిన తర్వాత ముందుగా ఉడికించుకున్న రైస్ ఉంది కదా, దానంతా కూడా ఈ రైస్లో మనం వేసేసుకోవాలి. రైస్ మొత్తం కూడా ఇందులోకి వేసుకొని చక్కగా మనం ఈ పోపుకంతా పట్టే విధంగా రైస్ని ఇలా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకొని మనం ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత పైన స్ప్రింగ్ ఆనియన్స్ కానీ కొత్తిమీర, పుదీనా ఏమైనా ఉంటే ఇలా వేసుకొని స్టవ్ కట్టేసుకొని చక్కగా ప్లేట్లోనికి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా సోయా చంక్స్ ఫ్రైడ్ రైస్ ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. పిల్లలకి ఇలా ఈజీగా మనం లంచ్ బాక్స్లోనికి ప్యాక్ చేసి పెట్టవచ్చండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. రెండవ రెసిపీని చూసేద్దాము. క్యారెట్ రైస్ అండి. మనకి చూడడానికి కాదు తినడానికి కూడా చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. దానికోసం ఒక కప్పు రైస్ని మనం స్టవ్ పైన పెట్టి ఉడికించుకోవాలి. దానిలోని 2 బగారాకులు, ఒక ఇలాచీ చెక్క, కొంచెం ఆయిల్ వేసి వీటిని చక్కగా ఉడికించుకోవాలి. అన్నంలోనే చిటికడంత టర్మరీస్ కూడా వేసుకొని ఉడికించుకొని అన్నంని పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు ఒక ప్యాన్లో table spoon butter, table spoon నెయ్యి వేసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాజీరా, అందులోనే మనం కొంచెం ఇలాచీ చెక్క, లవంగాలు యాడ్ చేసుకొని మనం కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని దాంట్లోనే మనము రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అలాగే కొంచెం పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి చిటపటలాడిన తర్వాత ఆనియన్స్ని కూడా వేసుకొని ఆనియన్స్ అనేవి చక్కగా ఫ్రై అవ్వాలండి. ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత మనం క్యాషూ నట్స్ని వేసుకుందాం. ఈ క్యారెట్ రైస్లో క్యాషూ నట్స్ వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. దాంట్లోనే చిటికెడంత టర్మరిక్, అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు ఇదంతా ఒకసారి కలుపుకొని ఒక కప్పు రైస్కి ఒక కప్పు వరకు క్యారెట్ తురుమును వేసుకోండి. అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక కప్పు క్యారెట్ తురుము వేసుకొని ఈ క్యారెట్లో పచ్చిదనం అంతా పోయేంత వరకు దీని అంతా చక్కగా ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఇదంతా కూడా చక్కగా కలుపుకోవాలండి. కలుపుకొని దానిలోనే రుచికి సరిపడినంత సాల్ట్, కొంచెం పెప్పరు, అందులోనే మనం చిల్లీ పౌడరు, అందులోనే రుచికి సరిపడినంత కారము, కొంచెం ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ పౌడర్లు కూడా దీంట్లోకి యాడ్ చేసుకొని ఇదంతా కూడా కలిసేట్టుగా ఇలా కలుపుకోవాలి. దీంట్లోనే కొంచెం టమాటో సాసు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సోయా సాస్ని వేసుకొని ఒకసారి కలుపుకున్నామంటే సరిపోతుంది. మనకి ఇప్పుడు క్యారెట్ అనేది రెడీ అయిపోయింది కదా. దీనిలో మనం ముందుగా ఉడికించుకున్న అన్నం ఉంది కదా, అన్నం మొత్తం దీంట్లోకి వేసుకోవాలి. అన్నం అంతా ఇందులోకి వేసేసుకొని ఈ అన్నంకి ఈ మొత్తం క్యారెట్ తురుము అంతా చక్కగా పట్టే విధంగా ఇలా నెమ్మదిగా కలుపుకోవాలి. మొత్తం ఇలా అంతా నెమ్మదిగా కలుపుకున్నామంటే చక్కగా క్యారెట్ తురుము అంతా దీనికి పట్టేస్తుంది. దీనిపైన కొంచెం పుదీనా, కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకొని మంచి చక్కగా మనం దీన్ని ప్లేట్లోనికి సర్వ్ చేసుకోవడమే ఆలస్యం అండి. చూసారు కదా క్యారెట్ రైస్ కూడా ఎంత యమ్మీగా ఉందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మూడవ రెసిపీ చూసేద్దామండి. ఈ మూడవ రెసిపీ ఎగ్ ఫ్రైడ్ రైస్ అండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడతారు. మనకి చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ఒక కప్పు రైస్ని స్టవ్ పైన పెట్టుకొని కొంచెం సాజీరా, కొంచెం ఆయిల్, కొంచెం సాల్ట్ వేసుకొని దీన్ని చక్కగా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. రైస్ ఉడికేలోపు మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక 4 ఎగ్స్ని బీట్ చేసి వేసుకోవాలి. దాంట్లోనే టర్మరిక్, కొంచెం పెప్పరు, కొంచెం చిటికెడంత సాల్ట్ వేసుకొని ఒక నిమిషం ఈ ఎగ్స్ బాయిల్ చేసుకొని తర్వాత దీనంతా స్క్రంబుల్ చేసుకోవాలి. ఇలా ఎగ్స్ అంతా పొడి పొడిలాడే విధంగా స్పూన్తో కలుపుకోవాలి. ఇలా అంతా స్క్రంబుల్ చేసుకున్న ఈ ఎగ్ని తీసేసి ఒక ప్లేట్లోనికి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, కొంచెం బటర్ యాడ్ చేసుకొని అదే ప్యాన్లో కొంచెం సాజీరా, అందులోనే కొంచెం కరివేపాకు, అందులోనే కొంచెం చిల్లీ యాడ్ చేసుకోవాలి. ఇందులో పచ్చిమిర్చిని ఇలా అందులోనే ఒక ఆనియన్ని కూడా ఇలా నిలువుగా తురుముకొని యాడ్ చేసుకోవాలి.
కొంచెం క్యారెట్ ముక్కల్ని కూడా వేసుకొని ఇవన్నీ మనకి చక్కగా దోరగా వేగే విధంగా ఇలా అంతా కలుపుకుంటూ వేయించుకోవాలి. దోరగా వేగిపోయిన తర్వాత దీంట్లోనే కొంచెం టర్మరిక్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ధనియా పౌడరు, కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని ఒకసారి పచ్చివాసన పోయే వరకు ఇవంతా ఇలా కలుపుకోవాలి. ఇదంతా కలుపుకున్న తర్వాత దీంట్లోనే రుచికి సరిపడినంత సాల్ట్, రుచికి సరిపడినంత కారము, కొంచెం సోయా సాస్ యాడ్ చేసుకోవాలి. దీంట్లో టమాటో సాస్ వేయకూడదు. కొంచెం సోయా సాస్ని యాడ్ చేసుకొని ఇదంతా కలుపుకోవాలి. ఈ సాసెస్ అంతా పట్టేసిన తర్వాత మనం ముందుగానే ఉడికించుకున్న అన్నము ఇందులోనికి వేసుకొని అన్నం అంతా ఈ చక్కగా ఈ పోపుకు పట్టే విధంగా కలుపుకొని దీంట్లోనే మనం ముందుగా స్క్రంబుల్ చేసుకున్న ఎగ్ ఉంది కదా, ఆ ఎగ్గును కూడా వేసుకోవాలి. స్క్రంబుల్డ్ ఎగ్గును కూడా ఇందులోనికి వేసేసుకొని ఇదంతా ఎగ్ కూడా చక్కగా అన్నంకి పట్టే విధంగా ఇలా అంతా చక్కగా కలుపుకోవాలి. ఇలా అంతా చక్కగా కలుపుకొని మనం మూత పెట్టి ఒక నిమిషం ఉడికిన తర్వాత మనం దీనిపైన అలాగే కొత్తిమీర, పుదీనా, స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే యాడ్ చేసుకొని స్టవ్ కట్టేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఎగ్ ఫ్రైడ్ రైస్ కూడా చాలా యమ్మీగా రెడీ అయిపోయిందండి. దీన్ని కూడా ఒక ప్లేట్లోనికి సర్వ్ చేసుకున్నామంటే సరిపోతుంది. అందరూ ఇష్టపడతారండి దీన్ని.
చూసారు కదా, మనం 3 రకాలైన రెసిపీస్ మీకు తప్పకుండా నచ్చాయనుకుంటాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ని షేర్ చేయండి, వీడియో చివరి వరకు కూడా వాచ్ చేయండి. ఓకే అండి, thank you for watching.